మెడికల్ కాలేజీని తద్వారా వచ్చే మెడికల్ హాస్పిటల్ని అమ్ముదామని చూస్తారో మీరు వెనక్కి తీసుకునే వరకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం పోరాడతాం. మీరందరూ అనుకుంటా ఉండొచ్చు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సమస్యేనా అని. చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నువ్వు టీడీపీ కార్యకర్తవైనా, నువ్వు జనసేన కార్యకర్తవైనా, నువ్వు బీజేపీ కార్యకర్తవైనా ఒకటి మాత్రం గుర్తుంచుకో, నీ చేతిలో ఉన్న ఆరోగ్యశ్రీ కార్డు ఆల్రెడీ చెల్లిపోయింది. ఇంకా నువ్వు వైద్యం చేయించుకోవాలంటే ఏ ఏ చోట లేకుండా చేస్తున్నారు. తద్వారా నష్టపోయింది నువ్వు కూడా అని ప్రతి కార్యకర్తకి తెలియజేస్తున్నా. ఇది వైఎస్ఆర్సీపీ ఒక్కళ్ళ పోరు మాత్రమే కాదు, పేదవాడికి విలువైన విద్య, విలువైన వైద్యం అని అందాలని ఆలోచించే ప్రతి ఒక్కరి పోరాటం. ఈ పోరాటం పోలీసులు పెట్టినా ఆగదు, మీరు మా మీద కేసులు పెట్టినా ఆగదు. మెడికల్ కాలేజ్ ని ప్రైవేటైజ్ చేస్తా అన్న జీవోని వెనక్కి తీసుకునే వరకు మాలో ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టినా కూడా బెయిల్ తెచ్చుకుని మళ్ళీ వచ్చి కూర్చుంటాను.